సెంటిమెంట్ అండి ఏంటంటే చంద్రమోహన్ గారి చేతితో ఇస్తే కానీ ఆయన ఏది సాధారణంగా కమిట్ అయ్యేవారు కాదు ఆయన ఒక యాభై లక్షలు పెట్టేదన కొంటున్నారంటే చంద్రు లక్ష రూపాయలు పంపించుకునేవారు పంపిస్తే ఆ లక్ష రూపాయలు ముందు పైన పెట్టి తర్వాత ఆయన పెట్టి డబ్బులంతా పెట్టిచ్చేవారు ఆయన చేయి కలిసి వస్తుందని చంద్రమోహన్ గారి మీద అంత నమ్మకం ఆయన కాలం ఏ సైట్ కొన్నా అంతే చాలా నమ్మకం అనమాట అత అతని చే వాడి చేత్తో ఇస్తే కలిసి వస్తుందని ఆ మాట ఎక్కువైపోయి చంద్రమోహన్ గారి చేత ఒక జనవరి ఫస్ట్ రాగానే బోల్డ్ మంది క్యూలో నిలబడేవాళ్ళు వన్ రూపీ ఇచ్చేవారు ఆయన ఆ వన్ రూపీ తీసుకోవడం కోసం ఎంతమంది వచ్చేవారు అతని చేత్తో చచ్చిపోయే ముందండి చాలా టచింగ్ సీన్ ఏంటంటే బాపా బెడ్మీన్ ఉన్నారైనా అసలు లేచే పరిస్థితిలో లేరు అప్పుడు ఒకతను ఎవరో వచ్చి వాకిట్లో వెళ్లాడుతున్నాడు ఎవరో చూడు అంటే మా బాలి చూసినాను అమ్మ ఎవరో పిలుస్తున్నారంటే ఏంటి బాబు అంటే నేను చిన్న కొట్టు పెట్టుకుందాం అనుకుంటున్నానమ్మ మా ఊళ్ళో చంద్రమోహన్ గారి చేత చెప్తే ఈ మన సుమన్ టీవీలో అతను చేసిన పని అనమాట అతను ఆ విషయం చెప్పినట్టున్నాడు అది చూసి నాకు ఆయన చేతితో ఒక రూపాయి ఇప్పిస్తే నేను పైకి వస్తాను కదమ్మా అందుకని వచ్చా అంటే నాకు కళమ నీళ్ళు వచ్చేసాయి పాపం అని నేను వెళ్ళి ఒక హండ్రెడ్ రూపీస్ అన్ని ఆయన చేతి ఒక రూపాయి అన్నీ పెడితే యాక్చువల్గా లోపల రానియకూడదు ఇన్ఫెక్షన్ అప్పుడు చాలా కానీ నాకు అతని పరిస్థితి చూసి జాలేసి అతను తీసుకొచ్చి ఆయన చేతి అనమాట తీసుకుని వెళ్ళిపోయాడు సరే వెళ్ళిపోయాడు మామూలుగా అయిపోయింది అయిపోయిన తర్వాత ఇంకో టూ మంత్స్ తర్వాత అప్పుడు వచ్చి అమ్మ నేను చాలా బాగున్నాను ఇప్పుడు వాళ్ళు ఏదో ఆస్తి కూడా ఏదో కలిసి వచ్చింట ఏదో అయింది నేను చాలా బాగున్నానమ్మా అది చెప్పి వెళ్ళడానికి అన్నాడు అలా ఆయన బహుశా ఆయన మనసు వల్ల ఏమోనండి ఆయన ఆయన చేతిలో ఇస్తే ఎవ్వరికైనా కలిసి వచ్చేది అనమాట అది ఆ మాట అలా నిలబడిపోయింది అందుకని ఇప్పటికి కూడా ఆయన అలా కట్టి పెట్టేవారు కాయిన్స్ అన్ని ఎవరైనా వస్తే ఇవ్వడానికి అవి ఎప్పుడు అందరికి ఇస్తూ ఉంటాయి అన్నమాట నేను వస్తే ఎవరైనా మాకు కావాలండి అంటే చాలా సంతోషం అండి గొప్పగా ఉంది న్యూస్ అసలు అంటే నార్మల్గా మీరు మ్యారేజ్ అయిన తర్వాత ఆ సినిమాలు రాక ఆర్థికంగా ఇబ్బంది పడి రోజు పడ్డ రోజులు కూడా ఉన్నాయండి అంటే మాకు ఒకసారి ఏమైందంటే మా పా పెద్ద పాప పుట్టే పుట్టిన తర్వాత అనుకుంటాను ఎందుకు ఏదో కారణాల వల్ల ఇండస్ట్రీలో చాలా పాలిటిక్స్ ఉంటాయి నాకు రీజన్స్ నిజంగానే తెలియదు కానీ ఏదో కారణాల వల్ల ఒకేసారి ఎనిమిది సినిమాల్లో హీరోగా బుక్ అయిన అతన్ని తీయించేశారండి అదొక పీరియడ్ టైం కాదు గుర్తులేదు నాకు అంటే ఈయన ఈయన చంద్రమోహన్ ఉన్నాడని చెప్పి చంద్రకళ్ళు ఒప్పుకుంది అలా చాలామంది హీరోయిన్స్ ఒప్పుకున్నారు అప్పట్లో ఉండే హీరోయిన్స్ ఈయన హీరో ఐ మీకు తెలుసు కదా ఈయన గేట్ వే ఆఫ్ హీరోయిన్ ఈయన యాక్ట్ చేస్తే పైకి వస్తారని చెప్పి అందరూ చంద్రమోహన్ గారి పక్కన క్యారెక్టర్ అంటే హీరోయిన్స్ ఒప్పుకునే వాళ్ళు పాప అలా అందరూ ఒప్పుకున్న తర్వాత ఏంటి లో సెట్ లోకి వెళ్తే ఎవరు ఏంటి అని ఫోన్ చేశారు అలా స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఆ ఒక సిక్స్ మంత్స్ లోపల ఎనిమిది సినిమాలు అసలు ఆ టైంలో చంద్రమోహన్ గారికి వచ్చిన డిప్రెషన్ యాంగర్ ఇస్ అ వెరీ ఆంగ్రీ పర్సన్ యాక్చువల్లీ చాలా కోపిస్త్రీపేషన్ చాలా ఇంపేషం అంటే ఆయనకి ఏదైనా ఇరిటేషన్ వచ్చేస్తే అలా ఉండేదన్నమాట ఆ టైంలో నేను ఒక వైఫ్ గా ఒక రకంగా నా పెంపకమో ఏదో నాకు తెలియదు కానీ దట్ వాస్ టైం ఐ థింక్ ఇట్ వాస్ డిఫికల్ట్ టైం ఫర్ ఆల్ ఆఫ్ అఫర్స్ ఆయన్ని మళ్ళీ మనిషిని చేసుకోవడానికి పర్వాలేదండి మనకేం అవదు అని చెప్తున్నాం కానీ వెనకాలేముందని పర్వాలేదండి ఏమవుదని చెప్తున్నాం కానీ ఆయన ఆయనకి తెలీదా నమ్మాలి ఆ టైంలో నమ్మాలంటే ఎంత కష్టం ఒకటే పాప అప్పటి పెద్ద పాప ఒకటే ఉంది సో అసలు మెడ్రాస్ లో సంసారం అసలు సినిమాలు అలా తీసేసుకుంటూ పోతే నా బతుకైపోతుంది అన్న భయం ఉంటుంది కదా టెన్షన్ పైగా ఆ ఉద్యోగం కూడా వదిలేసారు అప్పుడు యాక్చువల్ గా అగ్రికల్చర్ బిఎస్సి అయిపోగానే ఐ హ్యాడ్ ఎ గుడ్ జాబ్ అలాంటి జాబ్ ని బిఎన్ రెడ్డి గారు రంగులు రాట్నం కోసం ఆయన లీవ్ లాంగ్ లీవ్ ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి లాంగ్ లీవ్ రెండేళ్లు చేసి అప్పుడు లాంగ్ లీవ్ ఇచ్చారు సో శాలరీ రాదు కానీ బట్ జాబ్ పోదు ఎందుకంటే ఈ రంగుల రత్నం సినిమా స్టాఫ్ ఫినిష్ చేయడం కోసం అలాంటిది నా అంత ఆ జాబ్ లేదు అసలు ఈ వీళ్ళు మళ్ళీ ఇలా యాక్ట్ చేసిన వాళ్ళు నెక్స్ట్ ఏ జాబ్ మీకు తెలుసు కదా ఇప్పుడు పిల్లలు చూస్తే నాకు అదే చాలా బాధ అనిపిస్తుంది ఎందుకంటే నాలుగైదు సార్లు మేకప్ వేసుకుని సినిమాలోకి వచ్చిన తర్వాత వీళ్ళు వెళ్ళి మామూలుగా హాయిగా బ్యాంక్ ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశం ఉండదండి కష్టం సెలబ్రిటీ అయిన తర్వాత సెలబ్రిటీ అయిన తర్వాత వీళ్ళకి కూడా ఒక సైకి డిప్లవర్ అవుతుంది అవును ఐథింగ్ స్పెషల్ అండి అక్కడి నుంచి వెనక్కి రావడం కూడా చాలా డిఫికల్ట్ అలాటప్పుడు నాకు ఎప్పుడు అనిపిస్తుంది ఇప్పుడు కొత్త పిల్లలు హీరోలు బ్రహ్మాండంగా వస్తుంటారు వాళ్ళు ఎంత వాచ్ అప్పుడు అనుకుంటూ మళ్ళీ ఒక నాలుగు సినిమాలు ఐదు సినిమాలు తర్వాత కనబడరు ఏం చేస్తారు ఏదైనా చేయాలి కదా చెయ్యాలంటే కూడా ఈ సెలబ్రిటీ స్టేటస్ అడ్డం వస్తూనే ఉంటుంది అవును అలాంటి పరిస్థితి మేము కూడా అనుభవించాం అనమాట టైం అప్పుడు అయిందండి ఈ బ్లాక్ మళ్ళీ తర్వాత ఏదో మళ్ళీ చిన్న చిన్న సినిమాలు ఏవో వచ్చాయి మళ్ళీ మీకు తర్వాత తెలియదు అండి ఏదో ఉంటాయి ప్రొడ్యూసర్లకి ప్రాబ్లం ఇక్కడ ఏదో ఉంటాయి మనకి తెలీదు అంటే చంద్రమోహన్ గారి వాజ్ వెరీ అకామడేటివ్ టు ప్రొడ్యూసర్స్ ఈయన వల్ల ప్రాబ్లం లేదు కానీ ఏదో సంథింగ్ హ్యాపీ ఆ టైం మన టైం కూడా బాగుండకపోయిండొచ్చు కాసేపు అనుకోవాలా లేదు నా ఒక రకంగా పాపం అందుకనే బికాస్ ఎప్పుడో అది కూడా ఉంటుందండి ఆ ఫ్లో ఆఫ్ ఇది మాకు కావాల్సింది ఏది తక్కువ జరగలేదు ఎక్కువ లేదు తక్కువ తక్కువ జరగలేదు అది బికాస్ ఆఫ్ ఆయన వల్ల ఆయన డిసిప్లిన్ ఫైనాన్షియల్ డిసిప్లిన్ అది మటుకు ఎస్పి శైలజ వాళ్ళందరూ నాకు చాలా దగ్గర అనమాట అంటే ప్రతి దానిలో నువ్వు ఆదర్శం ఒప్పుకుంటాం కానీ ఫైనాన్షియల్ దొస్తే అంకుల్ ఫోటో పెట్టుకుంటాం ఆయన దగ్గరే మేము నేర్చుకుని పైకి వచ్చాం అందరం అని చెప్పేది అమ్మాయి అలా ఆయనని అలా ఆదర్శంగా పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట ఎప్పుడు మా మేకప్ మెన్లు మా దగ్గర కాస్ట్యూమర్స్ అందరూ కూడా ఆయన డిసిప్లిన్ లో చాలా ఇళ్ళు కొనుక్కుని వాకిళ్ళు కొనుక్కుని ఎలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేవారు వాళ్ళకి హెల్ప్ చేసేవారు తర్వాత వాళ్ళు ఇచ్చేసేవాళ్ళు కానీ ముందు నువ్వు స్థలం అనుకుంటున్నావు ముందు ముందు డబ్బులు లేవండి ఇప్పుడు ఏం చేయాలంటే ముందు నేను ఇస్తాను ముందు నువ్వు కొనేసుకో ఫస్ట్ తర్వాత చూద్దాం అనేవారు అలా ఎంత మందికి చేశారు ఆయన డెవలప్ చేసుకున్నారు కానీ ఏంటంటే ఇప్పుడు అంటే నాకు నా చేతికి వచ్చిన తర్వాత అవన్నీ ఆలోచిస్తుంటే ఏం చేశారంటే డివ్ ఫైనాన్షియల్ గైడ్ అది కనుకుంటే బాగుండేది అండ్ ఇప్పుడు ఇక్కడ ఏంటి ప్రగతి రిసార్ట్స్ అండి ఆ స్థలం చంద్రమోహన్ గారిది యాక్చువల్లీ కొన్నారు నా పేరు మీద కొన్నారు అది అప్పుడు కొనగానే ఎవరో ఏదైనా వచ్చి ఎందుకండి ఇక్కడ ఇప్పుడు ఇదే అన్న అదే చెప్తున్నాను ఈజ్ డైరెక్టర్ యాక్టర్ ఆయనతో ఎవరున్నా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ లో ఉండేవాళ్ళు అయిపోతారు ఇప్పుడు ఎందుకండి ఇది ఇప్పుడు బ్రహ్మాండమైన లాభం వస్తుంది సార్ మళ్ళీ ఎవడు పట్టించుకుంటారో పట్టించుకోరో ఏదవుతుందో తెలీదు గవర్నమెంట్లు మారిపోతుంటాయి ఏదైనా అన్నారనుకోండి నమ్మేసేవారు అయ్యో ఇప్పుడు ప్రగతి అందరూ చంద్రమోహన్ గారికి మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు అనడానికి కారణం ఏంటంటే ఆయన కొన్న ఆస్తులు లెక్కేస్తున్నారు అనమాట ఇప్పుడు మేము ఒక తోట ఉండేది మాకు పద్నాలుగు ఎకరాల తోట సరే అప్పుడేదో ఈ పాలిటిక్స్ దానిలో గందరగోళంలో ఈ డీఎంకే అన్న డీఎంకే దీనిలో ఆ తోటలోకి వచ్చి వాళ్ళు ఏదో ఒక చిన్న ఏదో యాక్సిడెంట్ ఏదో జరిగింది దానివల్ల ఏమో ఈయన ఊళ్ళో ఉండేవారు కాదు అది పోలీస్ అయితే ఎవరు మేనేజ్ చేస్తారు నేను మళ్ళీ బాలుగారు ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసి దానిలో అదేది గోలగకుండా ఏదో చేశారు ప్రతిసారి అక్కడేమి రావు దానికి పెట్టుబడి ఎక్కువ మన ఇంట్లోంచి పెట్టుబడి పెట్టాలి అది ఆయన పరితి ప్రాణం ఆ తోట అంటే ఎక్కడండి అది మన మెడ్రాస్ దగ్గర పూనమల్ల ఎంత దాటిన తర్వాత ఉండేవి మర్చిపోయాను నేను ఆ ప్లేస్ అక్కడ ఉండేది అనమాట సో తర్వాత ఎవరో ఒక ఎకరం లక్ష రూపాయలు వస్తున్నాయని గానీ ఇచ్చేసారు అమ్మేశారు ఆయన అమ్మేసిన తర్వాత ఇవాళ ఒక్కొక్క ఎకరం కోటి ఇక్కడ ఇప్పటికీ కూడా దాని పేరు నడిగర్ తోటం ఇప్పటికి నడిగర్ తోటం అంటే చంద్రమోహన్ గారి తోట స్టాప్ ఉంది తోట తోటం బస్టాప్ అది ఇంకా మాదే అనుకున్నారు మీరు లెక్కేసుకోండి ఇంకా పద్నాలుగు కోట్లు అనమాట అది ఒకటి చాలు చాలు కదా ఇప్పటికి లాస్ట్ ఇయర్ టూ ఇయర్స్ బ్యాక్ ఎవరు మమ్మల్ని అది అదంతా మీరే కదా సార్ అని అంటుంటే నాకెంత ఎంత వచ్చిందనమాట అదే కదా అదే ఈ లెక్కలే చంద్రబాబు